Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ స్వీట్ రెసిపీ అండి. జ్యూసీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు స్వీట్ అడిగితే అప్పటికప్పుడే నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి ఈ స్వీట్ చేసి చూడండి, చాలా నచ్చుతుంది. దానికోసం ముందుగా ఇలా పన్నీర్ తీసుకోండి. దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ పన్నీర్తో మనం స్వీట్ అనేది చేయబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా చాలా నచ్చుతుంది. స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడేవారు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మొత్తం అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. గిన్నెకు మూత పెట్టి గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇలా గ్రైండ్ అయింది కదా, పన్నీర్ అంతా కూడా మెత్తని పేస్ట్ లాగా నలిగిపోయింది. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటారు కదా, ఆ పిండి వేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేయండి. పిండి తడవటానికి మాత్రమే వాటర్ని యాడ్ చేసి బాగా నలిగేంత వరకు గ్రైండ్ చేయండి. మైదా పిండి, మొక్కజొన్న పిండి కూడా పన్నీర్లో కలిసిపోవాలి. అలాగే పన్నీర్ అంతా కూడా మరి కొంచెం మెత్తగా నలగాలి. ఈ విధంగా బాగా లిక్విడ్ లాగా గ్రైండ్ చేయండి. ఈ గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్వీట్కి కావాల్సిన షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక బౌల్ నిండా పంచదారని వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసి పంచదారని వాటర్లో బాగా కరిగించండి. పంచదార అంతా కూడా బాగా కరిగి షుగర్ సిరప్ అనేది రెడీ అవ్వాలి. అంతవరకు కూడా ఉడికించండి. ఈ విధంగా పంచదార అంతా బాగా కరిగి సిరప్ అనేది చిక్కగా వస్తుంది కదా, అంతవరకు కూడా బాగా ఉడికించండి. కొంచెంగా సిరప్ని టచ్ చేసి చూసినట్లయితే ఇలా గమ్ములాగా అనిపించాలి. అంతవరకు కూడా, అంటే లేత తీగపాకం వరకు కూడా ఉడికించి దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇదంతా కూడా సిరప్లో కలిసేంత వరకు బాగా కలపండి.
ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ సిరప్ని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్నీర్ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంది కదా, దీనిలోకి చిటికెడు వంట సోడాని, చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. వంట సోడా అనేది వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి రెండు కూడా పిండిలో కలిసేలా ఒకసారి పిండిని మరొకసారి గరిటెతో బాగా కలపండి. వంటరాని పిల్లలు కూడా చాలా ఈజీగా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. సాల్ట్ వంట సోడా కూడా దీనిలో బాగా కలిసేంత వరకు కలిపిన తర్వాత కొంచెం మందంగా ఉన్న ప్యాకింగ్ కవర్ని తీసుకోండి, లేదంటే పాల ప్యాకెట్ కవర్స్ అయినా తీసుకోవచ్చండి. దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్నీర్ పేస్ట్ అంతా కూడా కవర్లో పెట్టుకుని ఇలా చివర చిన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్వీట్ అనేది చేయబోతున్నాం. స్టవ్ ఆన్ చేసి కళ్ళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కవర్ బ్యాగ్తో స్వీట్ అనేది ఆయిల్లో వేసుకుందాం. ముందుగా కొన్ని కరెక్ట్గా రాకపోయినా తర్వాత వేసే కొద్దీ మనకి అన్నీ కూడా కరెక్ట్ షేప్లోకి వస్తాయి. ఆయిల్ ఎక్కువగా కాగనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఆయిల్లో వేసుకున్నట్లయితే కరెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయండి. లేదంటే అంచులన్నీ కూడా ఓపెన్ అయిపోయి ఆయిల్ని ఎక్కువగా కాగించొద్దు, అంచులు ఓపెన్ అయిపోయి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఈ విధంగా రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ఒత్తుకోండి. షేప్ అనేది ఎలా వచ్చినా కూడా స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరూ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. కవర్తో కుదరకపోతే మనం జంతికల గొట్టంలో కూడా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. స్టార్ హోల్ ఉన్న ప్లేటుని వేసుకుని పిండంతా కూడా జంతికల గొట్టంలో పెట్టుకుని ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే మనకి పని అనేది త్వరగా కంప్లీట్ అవుతుంది. చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని రెండు వైపులా కూడా కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా పదే పది నిమిషాల్లో మనం ఈ ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేసి స్వీట్ అనేది పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి మనం వేసుకున్న అన్నీ కూడా ఇలా సిరప్లో వేసేసుకుని అరగంట పాటు బాగా కలిపి పక్కన పెట్టుకున్నట్లయితే సిరప్లో ములిగేంత వరకు వీటిని బాగా కలిపి మూత పెట్టి అరగంట పక్కన పెట్టినట్లయితే జ్యూస్ అంతా కూడా లోపలికి బాగా పీల్చుకుని స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. షుగర్ సిరప్ లేకుండా కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చండి, కానీ షుగర్ సిరప్తో ఇంకా టేస్టీగా ఉంటుంది. స్వీట్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.